కాకినాడ జిల్లా అన్నవరం నేడు సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా మధ్యాహ్నం 1 గంట నుండి సత్యదేవుని ఆలయం మూసివేశారు. ఉదయం 10 గంటల వరకు వ్రతాలు, కేశఖండన టికెట్లు విక్రయించి మధ్యాహ్నం 1 గంటకు దర్శనాలు నిలిపివేసి ఆలయ ద్వారాలు మూసివేశారు. తెల్లవారుజామున 4 గంటలకు సంప్రోక్షణ అనంతరం ఉదయం 7 గంటల నుండి యథావిధిగా స్వామివారి వ్రతాలు, సర్వ దర్శనాలు ప్రారంభమవుతాయని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆలయం నందు స్వామివారి సమక్షంలో 7/9/2025 ఆదివారం రాత్రి 9:50 నిమిషములకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నందున మధ్యాహ్నం 1 గంట నిమిషములకు స్వామివారి ఆలయ దర్శనములు నిలుపుదల చేయడమైనది. మరలా 8వ తారీఖు 8/9/2025 సోమవారం ఉదయం యథావిధిగా స్వామివారి కార్యక్రమాలు పూర్తయిన తదుపరి భక్తులకు 7 గంటలకు, ఉదయం 7 గంటలకు భక్తులకు సర్వదర్శనములు ఏర్పాటు చేయడమైనది.